గైస్, టుడే అయితే మనం బోట్ తయారు చేయబోతున్నాం. బోట్ అంటే I mean పెద్ద బోట్ ఏం కాదు, కయాక్ అనమాట. సో ఇక్కడ వుడెన్ బ్యాంబో కర్రలు ఉన్నాయి కదా, అడ్డగా చీచేసి పెట్టేసినాం అనమాట. వీటిని తీసుకొచ్చి ఇప్పుడు మేము బోట్ లాగా మలచాలి. డాడ్ ఆల్రెడీ కడుతున్నారు. సో నేను అదంతా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలన్నమాట.
నన్ను కర్ర పెట్టి అట్లా కొట్టి రెండుగా చీల్స్తాం అనమాట. ఆ చీల్చింది ఎందుకంటే ఇది హెవీ వెయిట్ ఉంటుంది, అలా చీల్స్తేనే మనకి అది ఓకే అవుద్ది.
ఇప్పుడు ఏంటంటే ప్లాను, ఈ కర్రలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇట్లా పెడతాం, నాలుగు పెట్టేసి నాలుగు కట్టాలి ముందు. తర్వాత వాటిని జాయిన్ చేసుకుంటూ వెళ్తుంది. కింద రెండు వస్తుంది, లేదంటే ఐదు వేద్దాం. కింద ఫ్లాట్ ఉండాలి, కింద ఉండకూడదు కర్ర. ఫ్లాట్ ఉంటే తేలుతుంది, లేదంటే అంతా ఒకవైపు అయిపోతే సైడ్కి వెళ్ళిపోతుంది. ఫస్ట్ రెండు ఇదేగా ఒకటి తేనె పట్టు ఎట్టింది, తేనెటీగలు తిరుగుతున్నాయి, చెవిట్లు ఎక్కడ తిరిగిపోతాయి, చెవులు మూసుకున్నా. ఇక్కడ తిరుగుతుంది, ఇక్కడ తిరుగుతుంది. పెర్ఫ్యూమ్ ఉన్నట్టు, సెంట్ ఉన్నట్టుంది. ఏంటి అడవులో తిరిగిన ఇంటి దగ్గర ఇబ్బంది పెట్టేస్తుంది. అక్కడ ఉన్నాయేంటి ఆ మూలకలు పట్టుకుంది నాకు. ఫస్ట్ దగ్గరికి వెళ్తే నా పట్టు దగ్గరికి వెళ్ళి కొడితే కానీ రావు కదా. అక్కడ తిరుగుతుంది. అది తెచ్చి, అది కెమెరా తెచ్చి, కెమెరా పట్టుకుని తెచ్చి. Project gonna be wrong. యాక్చువల్గా ఇక్కడ తేనె పట్టేటట్టు ఉంది దగ్గరలో. సో తేనెటీగలు చెండాడేస్తున్నాయి, ఇప్పుడు చూసుంటారు మీరు ఆల్రెడీ వీడియోలో. అందుకని ఇప్పుడు మరి ఇంకా వర్క్ చేయలేక ఆపేసినాం. ఆ కర్రలన్నింటినీ మా ఇంటి దగ్గర తీసుకెళ్ళి ఇంటి దగ్గర చేసుకోవాలి. యాక్చువల్గా తోటలో ఇలాంటి ఇబ్బందులు ఉంటే తోటలో ఉంచలే, అక్కడ బయట వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. అలా అని తెచ్చుకున్నా. ఇక్కడికి వచ్చే తేనెటీగలు తగలడినాయి. మళ్ళీ
డ్రోన్ వదిలేసాం. హాయ్ ఫ్రెండ్స్, టుడే అయితే మన బోట్ని లాంచ్ అయిపోతున్నాం.
హాయ్ హాయ్.
టెస్ట్ చేయాలి ఎలా అవుతుంది ఏంటో. Okay, let's start. పట్టుకోవాలి ఎవరో ఒకరు రండి.
లేవు ద్వారా.
ఊపేస్తుంది రా నాయన.
అలా కూసో, అలా కూసో.
కూర్చో అయితే నిల్చోలేను, నిజం కూర్చొని ఉండాలి.
ఉంటుంది ఉంటుంది.
సమానం కాకుండా తప్ప నీకు అందిస్తా.
మెల్లగా మెల్లగా.
అదే.
ఏడి
ఇది పెట్టు సంతు.
రావణ
వాటర్ వచ్చేస్తుంది,
వస్తుంది లోపలికి. అందుకే ఇది పైన కూర్చో, తడిసిపోతావు.
మనకు
ఇది
అలా ఓడి మీద
ఇటు ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇది పెట్టు.
వెళ్ళిపోతాను. ఇంకా
అలాగాని ఇటు తిరుగుతుంది.
అది
వాటర్ వచ్చేస్తుంది, నీకు అయిపోయింది.
అదే ఇది కింద ఎట్టు, అది కింద ఎట్టు. ఆ ముచ్చితో
అచ్చా, నీకు అయిపోయింది. రండి రే, రండి లాగా.
నేను వచ్చాను కదా లోపలికి.
ఈ వచ్చిన పట్టు పట్టు తడిసిపోతుంది.
లేకు.
ఇస్తాను ఇక్కడ
పట్టుకు లాగి, పట్టుకు లాగి, పట్టుకో.
అలా
ఎలా వస్తాను? నిజమే, ఎవరో మీరు అన్నట్టు సన్న పొలకి
జారిపోతుంది.
తడిసిపోయింది. మళ్ళీ ఫెయిల్ అయిపోయింది,
చుమ్ చుమ్
హెవీ వెయిట్ అయిపోయింది.
జాగ్రత్త చూడు.
ఏమవుతుంది, సన్నంగా ఉన్నారు కదా, పడిపోతే ఒకటి ఈదుకుని వచ్చి పర్లేదు. ఇటు తిప్పురా, ఇటు తిప్పురా.
నువ్వు అలా వెళ్ళవలసింది ఫస్ట్. నువ్వు అలా వెళ్ళ, అక్కడ ఒక మా వచ్చే చెప్పుంటే బాగుంది.
అది పర్లేదు, మునిగిపోతుంది, మునిగిపోతుంది. ఎక్కావు కాబట్టి
నేను అలాగే కూర్చోమన్నా.
దా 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 ముందుకు దా. వాడు పడవ తయారు చేసిన డ్రైవ్ చేయడం రావట్లేదు ఎవరికి. నేను వెయిట్ ఉన్నాను కొద్దిగా, ములుగుతుంది.
బ్రో కానీ ఇరిగిపోయింది చూసావా?
బోట్ అయితే ఇప్పుడు సక్సెస్ఫుల్గా లాంచ్ అవుతుంది.
అక్కడ నువ్వు మాట్లాడరా.
తర్వాత లైట్కి వాటర్ వచ్చేస్తుంది. నీటి వేస్తున్నారు, ఉండిపోతుంది కదా అక్కడ. ఓ నైస్, it's amazing.
ఏటి నమస్కారం
Success అయింది, కాకపోతే ఇంకా బాగా చేయాలి ఏదైనా. స్టార్టింగే బోట్ పైకి నేను ఎక్కడ ఉన్నా కింద వేసిన బ్యాంబూ స్టిక్స్ షార్ప్గా ఉండి కవర్ గుచ్చుకొని నా వెయిట్ వల్ల అది లో వెయిట్ ఉన్న ఇంకొక పెషన్ ఎక్కించి పంపిస్తే అది హాఫ్ అన్ అవర్ వరకు ఎదగలిగాడు. చెప్పినా వెనుకున్న చెరువు మధ్యలోకి వెళ్ళిపోయాడు పడవ పట్టుకొని. సో అనుకున్నట్టే జరిగింది, పడవ మునిగిపోయింది. అతను దాన్ని ఈడ్చుకుంటూ ఒడ్డుకి లాక్కొని రావాల్సి వచ్చింది. సో చాలా కష్టపడి దాన్ని లాక్కొని తీసుకొచ్చాడు. అప్పటికే చాలా డ్యామేజ్ జరిగిపోయింది. ఫైనల్లీ 3 డేస్ కష్టపడి తయారు చేసిన పడవతో ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాగా ఎంజాయ్ చేయగలిగాం. సో మా ఎక్స్పెరిమెంట్లో మేము ఒక 50% సక్సెస్ని అయితే చూడగలిగాం. ఈ వీడియోకి వచ్చే లైక్స్ ఆధారంగా నెక్స్ట్ ఎక్స్పెరిమెంట్ అనేది ఉంటుంది. సో లైక్స్ ఎక్కువ వస్తే మంచి ఎక్స్పెరిమెంట్ చేద్దాం.
తగ్గించే
ముందేస్తే లోపల దింపి ఎక్కువ తిప్పు.
ఇందరు క్లా
మొక్కలు చీట్ అట్లే.
ఇల్లు పట్టుకుని వెళ్ళిపో.
ఫైనల్లీ పడవ మునిగిపోయింది, లీకేజ్ వచ్చే.
నీ డ్రెస్సు నీవన్నీ అనగా నేను ఇస్తాను.
ఇంకా మళ్ళీ బెటర్గా ప్యాచ్ చేసి మళ్ళీ ఎక్స్పెరిమెంట్ 2 చేయాలి.
బొట్లు గట్రా గోళ్ళు వెళ్ళిపో.
రెండు పాపం మా వాడు మొత్తం తడిసిపోయాడు.
ఏంటి మన కాడ ఉన్నాయి.
సురేష్ సర్వీస్కి హ్యాండ్స్ అప్ చెప్పుకోవాలి.
ఎంత
మళ్ళీ
నీళ్ళు కారం వల్ల. హాయ్ అండి, మీ సంతోష్ మాట్లాడుతున్నాను. న్యాచురల్ బ్యూటీ ఏదైతే ఇది.
ఫైనల్లీ గాయస్ మన ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయిపోయింది. మన బోట్ అయితే మునిగిపోయింది. హీట్ మన సురేష్ ఉన్నాడు కదా బ్రో, పాపం తడిసిపోయాడు బోట్తో సాహసాలు చేసి. ఈసారి ఇంకొద్ది బెటర్గా చేద్దాం. యాక్చువల్గా బ్యాంబూ స్టిక్స్ కదా, ఈ షార్ప్ ఎజెస్ ఉన్నాయి, ఇవి కవర్ గుచ్చుకొని అక్కడ ఏమైందంటే చిరిగిపోయి వాటర్ వెళ్ళిపోతుంది అనమాట. అదర్వైజ్ పర్ఫెక్ట్ అనమాట. ఈసారి చిన్నది ప్రోటోటైప్ చిన్నది తయారు చేసి వీళ్ళు టెస్ట్ అనమాట. టెస్ట్ చేసి మళ్ళీ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. Signing off Santosh, take care, bye.
Video నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. మీ వాల్యుబుల్ సజెషన్ కానీ లేదా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.